అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టు దగ్గర జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక సభ పెట్టి మొత్తం వెలుగొండ ప్రాజెక్టుని నేనే ఉద్ధరించానని చెప్పుకునేటువంటి అబద్ధాల సభ ఉందో, ఆ సభ సాక్షిగా దళిత మంత్రి ఆదిమూలపు సురేష్ని అవమానించడం అనేది దళిత జాతిని జగన్మోహన్ రెడ్డి అవమానించినట్టని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెలుగొండ ప్రాజెక్టు గురించి అయితే నేను మాట్లాడను, కానీ జగన్మోహన్ రెడ్డి ఏ దళితుల ఓట్లతోటైతే అధికారంలోకి వచ్చాడో, ఏ దళితులనైతే నా మేనమామలని, నా బంధువులని, అసలు ఎక్కడా లేనిపోయిన సంబంధాన్ని కలుపుకొని వాళ్ళని మోసం చేస్తూ వాళ్ళ ఓట్లతోటి గెలిచాడు. కనీసం దళితుల ఓట్లతోటి గెలిచేననే కనీస విజ్ఞత కూడా లేకుండా ప్రతి నిత్యం జగన్మోహన్ రెడ్డి దళితుల్ని అవమానం చేస్తూనే ఉన్నాడు. ఈరోజైతే సాక్షాత్తు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి, పురపాలక శాఖ అనుకుంటాను, ఆ మంత్రి ఆయన నియోజకవర్గంలో సభ జరుగుతూ ఉంటే ఆ సభలో ముఖ్యమంత్రి అనేటువంటి వాడు ఆ నియోజకవర్గానికి చెందిన ప్రజాప్రతినిధి అయినటువంటి ఒక దళిత మంత్రిని పక్కన కూర్చోబెట్టుకోవాల్సింది పోయి పక్కన కూర్చున్నటువంటి మంత్రిని నువ్వు లేవయా లే అని బయటకు పంపించి నిలువు కాళ్ళ మీద ఒక పనిష్మెంట్ ఇచ్చినట్టుగా స్టేజీ కింద నిలబెట్టి అతన్ని అవమానించడం అనేది దళిత జాతి మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అవమానించినట్టే మేము భావిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు దళితుల పట్ల ఎంత ప్రేమగా ఉన్నా, దళితులకి ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినా, దళితుల్ని ఆర్థికంగా ఎంత పైకి తీసుకొచ్చినా, ఒక నీతి మాలిన సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాస్తూ ఒక అంశాన్ని పట్టుకొని అనని మాటలు అన్నట్టుగా పట్టుకొని వాటినే ఏలాడుతూ అబద్ధపు ప్రచారాలతోటి దళితుల్ని దూరం చేయాలని చంద్రబాబు నాయుడు గారికి కంకణం కట్టుకొని లేనిపోని ప్రేమలు ఒలకబోసి ఈ మాయగాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి సంగతి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆదిమూలపు సురేష్, నువ్వు దళితుడివి, దళిత మంత్రివి, మిగతా విషయాలన్నీ పక్కన పెడితే నీకు జరిగినటువంటి అవమానం మీద నువ్వు ఈరోజు స్పందిస్తావా లేదని చెప్పేసి నేను ఆదిమూలపు సురేష్ని అడుగుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఆదిమూలపు సురేష్కి క్షమాపణ చెప్పాలి, లేదా ఆదిమూలపు సురేష్ జగన్మోహన్ రెడ్డి మీద నిరసన చేసి జరిగిన అవమానానికి రాజీనామా అన్నా చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ తరఫున. ఈరోజు దళితుల మీద జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు ఇవి ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఐదు వందల సంఘటనలు జరిగినాయి. ఒక ప్రెస్ మీట్ దీని మీదే పెట్టొచ్చు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి మా దళితుల్ని అవమానం చేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి వ్యక్తులు మా ఆడపిల్లల్ని చెరిచినప్పుడు, లేకపోతే మా భూములు లాక్కున్నప్పుడు మేము ప్రతి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం, అట్లాగే పోలీసుల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం, జరిగినటువంటి అన్యాయాన్ని చెబుతా ఉన్నాం. ఏ రోజు కూడా ఈ తొగ్గలకు చాడిస్తూ జగన్మోహన్ రెడ్డి స్పందించినటువంటి పాపాన పోలేదు. సరే, అతనంటే అహంకారంతో ఉన్నాడు, ఒక పక్క కుల అహంకారం, ఓ పక్క పదవి అహంకారం నెత్తికెక్కి అసలుకే మానసికంగా సైకో కాబట్టి ఇన్ని అఘాయిత్యాలు చేశాడు అనుకుందాం. మీరేం చేశారు? ఇన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు మంత్రులుగా మీరేం చేశారు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత మహిళ మహిళల మీద అత్యాచారాలు జరిగినప్పుడు ఇదే నాగార్జున కానీ, ఇదే ఆదిమూలపు సురేష్ కానీ, లేకపోతే ఇంకా దళిత ప్రజాప్రతినిధులు కానీ మాట్లాడి ఉండి ఉంటే ఈరోజు నీ దాకా వచ్చేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. దళిత మేధావుల మీద, దళిత ఉద్యోగస్తుల మీద దాడులు జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు మీరు కనుక స్పందించి ఉండి ఉంటే ఈరోజు ఎవరైతే సురేష్కి జరిగినటువంటి అవమానం ఉందో ఆ అవమానం జరిగేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. డాక్టర్ సుధాకర్ గారు దళితులకి సంబంధించినటువంటి ఒక డాక్టర్, డాక్టర్ అనిత గారు ఒక మేధావి తిరుపతి, డాక్టర్ అచ్చెన్న గారు కడప జిల్లాకి సంబంధించినటువంటి ఒక వెటర్నరీ డాక్టర్. వీళ్ళ మీద దాడులు జరిగినప్పుడు, వీళ్ళు చంపబడ్డప్పుడు, వీళ్ళు ఘోరానికి గురైనప్పుడు ఈ రాష్ట్రంలో వైసీపీలో మేము ప్రజాప్రతినిధులు అని చెప్పుకుంటున్నటువంటి ఈ నాయకులు ఎక్కడికి పోయారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కనీసం ఒక కాకి చస్తే నాలుగు కాకులు అరుస్తాయి, మీరు కాకి లాంటి వాళ్ళు కూడా కాదు. ఒక కుక్క చస్తే మిగతా కుక్కలన్నా కనీసం మురుగుతాయి, మీరు కుక్కలాంటి జీవితాలు కూడా మీది కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను బాధపడుతూ అడుగుతా ఉన్నా.